రాజ్యాంగం ప్రకారం Article twenty one A పిల్లలకు ఏమిస్తుంది? రాజ్యాంగంలోని Article twenty one A పిల్లలకు ఏమిస్తుంది? So as per Constitution, Article twenty one gives for children what? Or what gives Article twenty one in the Constitution for for our children? So Article twenty one అంటే రాజ్యాంగంలోని Article twenty one A, Article twenty one A ప్రకారం పిల్లలకు ఏం లభిస్తుంది లేదా ఏమి ఇస్తుంది Article twenty one A? So Article twenty one A అనేది చాలా కీలకమైనది. దాన్నే మామూలు ఏమంటారంటే విద్యా హక్కు చట్టం, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేది మామూలు అమలులోకి అంటే వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సో రాజ్యాంగం లోపల పిల్లలకి ఏంటంటే విద్యను, ఎలిమెంటరీ విద్య అనేది ఒక హక్కుగా హక్కుగా ఇవ్వబడింది. సో ఎలిమెంటరీ విద్య అంటే మనందరికీ తెలిసిందే, మామూలుగా class one to class eighth వరకు ఉచిత ఎలిమెంటరీ విద్య భారతదేశంలోని బాలబాలికలందరికీ అందించబడుతుంది. అదేవిధంగా డిసేబుల్డ్ చిల్డ్రన్ కనుక అయితే ఎయిటీన్ ఇయర్స్ అని చెప్పబడుతుంది. ఎలిమెంటరీ విద్య అప్ టు ఎయిటీన్ ఇయర్స్ వరకు ఇవ్వబడుతుంది. కానీ సాధారణ పిల్లలకైతే class class one to eighth వరకు six to fourteen years age వరకు ఉచిత ఎలిమెంటరీ విద్య అంది అందివ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మామూలుగా Article twenty one A అనేది చాలా important. As per Article twenty one A provides provides constitutional right. Article twenty one A provides constitutional right free elementary education for the children, free elementary education for our children. So ఈ విధంగా అదే రకంగా తీసుకున్నట్టయితే మామూలుగా ఈ యొక్క అంటే ఏప్రిల్ టెన్త్ రెండు వేల పదికెళ్ళి ఈ విద్యా హక్కు చట్టం అనేది అమలులోకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ హక్కు చట్టం ఏంటంటే ఎక్సెప్ట్ జమ్మూ అండ్ కాశ్మీర్ కాకుండా మిగతా అన్ని రాష్ట్రాలకు ఇది వర్తిస్తుంది. సో అనేక రకాలైన ఆర్టికల్స్ ఉన్నాయి. అదేవిధంగా మామూలుగా టీచర్ క్వాలిఫికేషన్స్ మీద ఇచ్చాడు అంటే అది ఎన్సిటి నిర్ణయం చేస్తుంది. తర్వాత teacher T P R ratio, teacher pupil ratio ఎంత ఉండాలనేది మనకు అందులో నిర్ణయించడం అనేది జరిగిన విషయం తెలిసిందే. జనరల్గా అరవై మంది విద్యార్థుల వరకు ఇద్దరు టీచర్లు ఉండాలి ప్రైమరీ స్కూల్లో ఇప్పుడు జనరల్గా తీసుకుంటే. అదే రకంగా తీసుకున్నట్టయితే సిక్స్టీ వన్ టు నైంటీ వరకు త్రీ టీచర్స్, అదేవిధంగా ninety to ninety one to one twenty four teachers. ఇక వన్ ఫిఫ్టీ వన్ నుంచి వెళ్ళి మనకి ఏంటంటే ఐదుగురు టీచర్లు వస్తారు. వన్ ఫిఫ్టీ వన్ ఎబవ్ ఉన్న స్కూళ్ళకు ఒక హెచ్ఎం వస్తారు.